మేము ఈరోజు హన్వాడ మండలం సేక్పల్లి గ్రామంలో ఉన్నాం. మనం ప్రస్తుతానికి గొర్రె గొర్రెల గొర్రె గొర్రెలు తెచ్చుకుంటే ఏ రకంగా మనం ఇన్కమ్ ఉంటుంది, గొర్రె పొరు గొర్రె పొట్టలు మన ప్రస్తుతానికి గొర్రె పొట్టలు ఉన్నాయి. గొర్రె పొట్టలు ఎంత తెచ్చిండు, ఏ రకంగా తెచ్చిండు, ఎన్ని రకాలుగా ఎంత అమౌంట్ అవుతుంది. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మన నాయకు ఉన్నాడు, నాయకు దగ్గర మాట్లాడు. అన్న నమస్తే.
నమస్తే.
నమస్తే అన్న, ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎన్ని గొర్రె పొట్టలు తీసుకున్నారు?
మొత్తం డెబ్బై గొర్రె పోతులు వచ్చాయన్న.
డెబ్బై డెబ్బై గొర్రె పొట్టలు తెచ్చారు. అంటే ఎంత ఖర్చు వచ్చింది, దీనికి ఎంత ఎంత పెట్టుబడి అయింది?
డెబ్బై గొర్రె దీని ఖర్చు డెబ్బై గొర్రె పోతులు ఇప్పుడు ఒక్కొక్కటి అనేది మొత్తం ఆరు వేలు అయినాయి అన్న. ఒకటొకటి ఆరు వేలు వరకు ఖర్చు తెచ్చిన బేరం పిల్లలు
ఒక్కదానికి ఆరు వేలు. అంటే ప్రస్తుతానికి బేరం పిల్లలు ఎంత తెచ్చినా, ఎన్ని రోజులు తెచ్చి?
తెచ్చి ఒక నాలుగు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల కూడా మీ ఇప్పుడు దీనికి ఏమైనా రోగం ఏమైనా వచ్చిందా, లేకపోతే ప్రస్తుతంగా ఇది ఏ రకంగా ఉన్నాయి?
దాని రోగం వచ్చినాక మందులు వాడుతున్నాం అన్న. వచ్చిన దానికి అప్పుడప్పుడే మందులు మెయింటెనెన్స్ చేస్తున్నాము.
మందులు వాడుతున్నారు, ఎంబడి ఎంబడి మెయింటెనెన్స్ చేసుకొని మందులు వాడుకొని దాన్ని ఎప్పటికప్పుడు యాక్టివ్గా వస్తున్నారు అన్నమాట. ప్రస్తుతానికి మీకు ఎంత ఖర్చు వచ్చింది దీన్ని తినడానికి మొత్తం?
ఇప్పుడు మా అంటే ఇప్పుడు ఆరు వేలకు ఒకటి అంటే మొత్తం నేను లెక్క చేస్తే మూడు లక్షల తొంభై ఆరు వేలు అయినాయి.
మూడు లక్షల తొంభై ఆరు వేలు పెట్టి మీరు ప్రస్తుతానికి డెబ్బై డెబ్బై గొర్రె పొట్టలు తీసుకున్నారు.
నెట్టు నెట్టు
డెబ్బై గొర్రె పొట్టలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని నెలలు అయిందండి తీసుకొచ్చి?
నాలుగు నెలలు అయింది.
నాలుగు నెలలు అవుతుంది. అంటే ఇప్పుడు ఏ ఎంత ఎంత వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అయితే.
ఇప్పుడు
ఇప్పుడు మేమంటే ఇప్పుడు బాగానే పెద్దగా అయినా ఇప్పుడు ఇప్పుడు కాబట్టి బక్రీద్ వరకు ఇట్లా రావచ్చు, ఎనిమిది వేలకు ఒకటి ఇట్లా అన్నట్టు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది వేలు లాభం. అంటే మీరు తెచ్చుకున్న రేట్ ఎంత?
మేము తెచ్చుకున్న రేటు ఆరు వేలకు ఒకటి.
ఆరు వేలకు కొట్టిస్తే ఇప్పుడు ఎనిమిది వేలు. ప్రస్తుతానికి ఇప్పుడు ఎనిమిది వేలు అంటే ఎనిమిది వేలు, ఎనిమిది లేదా తొమ్మిది వేలు మధ్యలో మీరు ఇంకొక నెల రోజులు సాగు చేస్తే ఇంకొక తొమ్మిది వేల వరకు కవర్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు గొర్రె రెండు వేలు అవును
అంటే తెచ్చిన రేటు కన్నా ఇప్పుడు రేటుకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఇన్కమ్ అనమాట.
రావాలి, ఇన్కమ్ రావాలి.
ఇంకొక ఫైవ్ మంత్స్ అట్లా అంటే కనీసం మొత్తం ఇప్పుడు తెచ్చుకొని ఆరు ఎన్ని నెలలు అవుతుంది? నాలుగు నెలల నాలుగు నెలలు.
నాలుగు నెలలు
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక టెన్ మంత్ అంటే పది నెలలు దీన్ని సంవత్సరం పొద్దు కాపాడితే ఎంత టెన్ థౌజండ్ వరకు కవర్ చేసుకోవచ్చు అనమాట.
ఒకటి కొద్దిగా కవర్ రావాలి, ఖచ్చితంగా రావాలి.
అంటే ఒక్కదానికి టెన్ థౌజండ్ అంటే మీరు తెచ్చిన రేటు సిక్స్ థౌజండ్ అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్. అంటే నా పది నెలలు మనం కాపాడితే అంటే ఒకదాన్ని వెంబడి పది నాలుగు వేలు ఐదు వేలు ఇన్కమ్ తప్పదన్నమాట.
తప్పదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి డెబ్బై డెబ్బై గొర్రె పిల్లలు తీసుకున్నారు అంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు. అంటే ఫోన్ ఇది వచ్చేసి మళ్ళీ అంటే పది నెలల లోపల రెండు లక్షల యాభై వేలు మీకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది అన్నమాట.
మూడు లక్షలు.
అంటే దీనికి దీనికి రోగం అయితే ఏం రాలేదు కదా,
రోగం మేము ఇప్పటివరకు ఏం రాలేదు. వచ్చినా కానీ అప్పుడే ట్రీట్మెంట్ మందులు మేము వాడుతున్నాము.
ఎంబడే మందులు వేస్తారు అన్నమాట.
మందులు ఎంబడి ఎంబడి
అంటే దీంట్లో ఎట్లా లాభం అనిపిస్తుంది మీకు? మంచి లాభం అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంటే ఇట్లా ఇట్లా మేపుకోవాలి, మంచిగా ఉంటే మంచిగానే లాభం ఉంటుంది.
మంచిగా లాభం ఉంటుంది.
మంచిగానే లాభం ఉంటుంది. ఇప్పటి వరకు బాగానే ఉంది, కానీ కొద్దిగా కష్టం ఉంటుంది.
కష్టం ఏమో
కానీ దాని కష్టానికి జర మనం ఫలితం జర కొద్దిగా కష్టపడాలి.
ఫలితం వస్తుంది.
కష్టపడాలి ఏది రాదు కదా. మనము చూసుకోవాలి ఏం కానీ ఏం వస్తున్నది, ఏం మేస్తున్నది, ఎట్లున్నది, ఏం పూసులున్నదా, పండుతున్నదా అది అని అది ఖచ్చితంగా మనం చూసుకోవాలి.
అవును కదా.
చూసుకొచ్చి వెంబడి
అంటే ప్రస్తుతానికి మనం ఎప్పటికప్పుడు దానికి రోగ నివారణ ఏం ప్రాబ్లం ఉందో మందులు తెచ్చుకొని ఎంబడి పెట్టుకొని దాన్ని చూసుకుంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షలు కనీసం ఒక మూడు రెండున్నర లక్షలైనా ఖచ్చితంగా మనకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
లాభం రావచ్చు అవకాశం
అంటే మిగతా వాళ్ళు కూడా నీలాగా ఇట్లా సాగు చేస్తే ఎట్లా లాభం పొందవచ్చు అంటావా ఖచ్చితంగా?
ఖచ్చితంగా లాభం పొందుతారా అని. ఇక ఏంటంటే కష్టపడాలి, కష్టపడాలి ఏది లేకుండా ఏంటంటే అది వీటికి ఏం వస్తుంది ఎట్లా అన్నట్లు మనకు తెలియదు, అవి వెంబడే అన్నట్లు. కానీ దాన్ని జాగ్రత్త చూసుకోవాలి అన్నట్టు. జాగ్రత్త చూసుకుంటే మంచిగానే లాభం ఉంటే మంచిగానే ఉంటుంది అన్నట్టు.
జాగ్రత్త చూసుకుంటే మంచి లాభం వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు మనము టెక్పల్లి అనే నాయకుని దగ్గర ఉన్నాము. ఈ నాయకు వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి మన గొర్రె పొట్టలు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం ఆరు వేల రూపాయలు పెట్టి ఒకటి తెచ్చుకున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం వన్ ఇయర్ అంటే ఫైవ్ ఫోర్ మంత్ అయింది. మంచి లాభం ఇప్పటికి కూడా ఎంత ఆరు వేలు వేస్తే ఇప్పుడు తొమ్మిది ఒక టెన్ టెన్ మంత్ తర్వాత అమ్ముకుంటే మళ్ళీ టెన్ థౌసండ్ కొట్టి అమ్ముతా అంటున్నాడు. టెన్ థౌసండ్ అంటే మనకి ఎంత డబల్ ఇన్కమ్ అవుతుంది. మూడు లక్షల యాభై మినిమం లేదనగా ఎంత తక్కువ అయినా కూడా మనకు రెండు లక్షల యాభై వేలు అధిక ఆదాయం వస్తుంది. అంటే వన్ ఇయర్ లోపల అధిక ఆదాయం అంటే డబల్ ఇన్కమ్ అయినా గొర్రెల సాగు, గొర్రె పొట్టల సాగు మంచి లాభం అనేది పొందవచ్చు అని అన్న చెప్తున్నాడు. నమస్తే అండి, thank you. నమస్తే అండి.
నమస్తే.